పన్నెండు వేలకి పదమూడు వేలకి నీకు ఫోన్ కావాలా? అయితే ఇది చూడు. This is the box. Open చేస్తే user manual, back case, O T G cable, SIM ejecting pin, forty four watts charger, ఇంకా ఇది మన ఫోన్. దీంట్లో ఉంది powerful Dimensity seventy three hundred, అంటే six lakh plus AnTuTu score. Ultra game mode తో B G M I sixty F P S gaming చేసుకోవచ్చు. అండ్ హీటింగ్ ఇలా ఉంది. పర్ఫార్మెన్స్ అయితే సూపర్. ఇంకా sixty five hundred m A h large battery, forty four watts flash charging తో పాటు D D R four X RAM and U F S three point one storage ఇచ్చారు. Six point seven two inches full H D plus L C D display, one twenty hertz refresh rate, thousand fifty nits high brightness and H D R ten plus support చేస్తుంది. అంటే యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియోస్ ప్లే చేసుకోవచ్చు along side always on display. అలాగే I P sixty four rating, I R blaster, dual speakers, side mounted finger print scanner తో పాటు డైనామిక్ లైట్ ఇచ్చారు. సిక్స్ కలర్స్ లో దీన్ని మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇంకా Funtouch O S fifteen based Android fifteen తో వస్తుంది with three plus four years updates. Photos and videos కోసం రియర్ సైడ్ లో fifty mega pixel dual camera ఉంది. వాటి కెమెరా శాంపుల్స్ ఇలా ఉన్నాయి. షార్ప్ డీటెయిల్స్ తో పాటుగా నాచురల్ కలర్స్ ఇస్తుంది. Up to four K thirty F P S వరకు వీడియో రికార్డింగ్ చేయొచ్చు. సెల్ఫీస్ కోసం పంచ్ హోల్ లో ఎయిట్ ఎంపీ కెమెరా ఉంది. దాని కెమెరా శాంపుల్స్ ఇలా ఉన్నాయి. అండ్ దీంతో ten eighty P thirty F P S వరకు వీడియో రికార్డింగ్ చేయొచ్చు. అలాగే app clone, auto call recording, A I repair, A I eraser తో పాటు బెస్ట్ బిల్డ్ క్వాలిటీ ఇచ్చారు. మరి ఏంటి ఆ ఫోన్ అంటే ఇదే Vivo T four X five G smart phone, six G B and one twenty eight G B, twelve triple nine with bank offer. Flipkart లో మీరు బై చేసుకోవచ్చు.
పద.
ఆగండి ఆగండి, ఈ ఫోన్ పైన ఇంకా ఎక్కువ డిస్కౌంట్ కావాలంటే ఇప్పుడే ఈ కూపన్ కోడ్ ని ఎంటర్ చేయండి.
మరి లేట్ ఎందుకు కానీ.
నచ్చింది ఆ ఫోన్ అయితే లింక్ ఇన్ బయో, ఇప్పుడే బై చేసి వెళ్ళే ముందు వీడియో లైక్ చేసి ఆ పక్కన సబ్స్క్రైబ్ బటన్ ని నొక్కేసాయి.
ఏ ఫోన్ తీయండి రా.